వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా ఆగస్ట్ 4, 2024వ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 నిలువు, కలప కట్టెలు అమ్మే దుకాణం అడితి. 10 అడ్డం, పశువులకు ఆహారంగా పట్టే నీరు అటునుంచి కుడితి. 11 నిలువు, తలకిందులైన ఆదాయం రాబడి తిరగేసి రాయాలి. 2 నిలువు, సమస్య పరిష్కారానికి తేలిక మార్గం కిటుకు. 7 అడ్డం, తిరగబడ్డ సేవకుడు బంటు తిరగేసి రాయాలి. 3 నిలువు, తలకిందులైన శకటం బండి తిరగేసి రాయాలి. 1 అడ్డం, చప్పుడు అలికిడి. 4 నిలువు, అమరశిల్పి జక్కన్న. 8 అడ్డం, గాలి ఆడక కలిగే ఉమ్మ తాపం ఉక్క. 8 నిలువు, నిలువు రెండు లాంటిది, నిలువు రెండు కిటుకు, కిటుకు లాంటిది ఉపాయం. 12 అడ్డం, అపసవ్యంగా వచ్చిన విజ్ఞాపనలు విన్నపాలు తిరగేసి రాయాలి. 12 నిలువు, జుట్టు రింగులు పైకొచ్చాయి జులపాలు, ఇది కూడా తిరగేసి రాయాలి. 13 అడ్డం, హాని అపాయం. 4 అడ్డం, నిబంధనలు అతిక్రమించినందుకు కట్టించుకునే సొమ్ము జరిమానా. 5 నిలువు, బతికున్న చలనం లేని పరిస్థితి రివర్స్ అయింది కోమా తిరగేసి రాయాలి. 9 అడ్డం, దంష్ట్ర అంటే ఈ పన్ను కోర, కోర పన్ను. 6 నిలువు, పురాణ కాలపు మొట్టమొదటి వార్తాహరుడు నారదుడు.
14 అడ్డం చేటు కీడు. 17 అడ్డం పెదవి మోవి. 18 నిలువు పైకొచ్చిన సూర్యుడు రవి తిరగేసి రాయాలి. 17 నిలువు జానువు
మోకాలు.
24 అడ్డం అవకాశం వీలు. 24 నిలువు ఆస్తిపాస్తులు ఎవరికి చెందాలో రాసే పత్రం వీలునామా. 25 అడ్డం తింటే ఇవి తినాలట, వింటే భారతం వినాలట గారెలు. 31 అడ్డం విలాసం చిరునామా. 25 నిలువు హడావిడి గడబిడైంది కంగారు లో గా రు వచ్చేసినాయి, మిగిలిపోయినది కం. 29 నిలువు నీటి మురికి పాచి. 28 అడ్డం సుప్రసిద్ధ వరసిద్ధి వినాయకుని క్షేత్రం కాణిపాకం. 28 నిలువు రక్షణ కాపు. 30 అడ్డం నవ్వితే ఇది పండుతుందా నాపచేను. 27 నిలువు మకర సంక్రాంతి మరునాటి పండుగ కనుమ. 26 నిలువు శ్రీకృష్ణుడి పేద స్నేహితునికి అంతం లేదు కుచేలుడు. అంతం లేదు అనగా చివరి అక్షరం తీసేయాలి. 32 అడ్డం ఈగలతోటివి తిరగబడ్డాయి దోమలు తిరగేసి రాయాలి. 26 అడ్డం చెడ్డ కవి కుకవి. 20 అడ్డం కాకులు దూరని డాష్ కారడవి. 21 నిలువు విస్తారం పుష్కలం విరివి. 19 అడ్డం చక్రవర్తి రారాజు. 15 అడ్డం మనది కాదు పరాయి. 16 నిలువు తలపై నిలువుగా కట్టే పూబంతి తలకిందులైంది తురాయి.
15 నిలువు మేనా పల్లకి. 22 అడ్డం ఎటువైపు నుంచి వచ్చినా పేలుతుంది జాగ్రత్త తుపాకీ తిరగేసి రాయాలి. 23 నిలువు కాళ్లకు పెట్టే లత్తుక అలంకారం పారాణి. ఇదండి ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.